హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మేము డీప్ ఫారెస్ట్లోకి వచ్చినాం. సాయంత్రం టైం అయింది, వర్షం వచ్చేటట్టున్నది, మబ్బు వస్తుంది. ఇది డీప్ ఫారెస్ట్లో ఉన్న బొగ్గులాగొడ్డు నమిలీకల గడ్డ అని అంటారు దీన్ని. నేను చిన్నప్పుడు పశువుల కాసే టైంలో ఇక్కడికి వచ్చి ఈ బయలు కనిపించే బయలు మొత్తం పశువులు మేసేది. ఇక్కడ ఎండాకాలం వరకు ఉంటాయి వాటరు. చిన్న కుంటలాగా ఉంటుంది ఇక్కడ వాటర్ కోసం. ఎండాకాలం వరకు అడవి జంతువులకు కానీ, పాపం ఊరు నుండి వచ్చే పశువులకు, బర్రెలకు ఎండాకాలం వరకు ఇక్కడ వాటర్ ఉంటాయి. చాలా స్వచ్ఛమైన వాటర్. మేము ఇక్కడనే మధ్యాహ్నం అన్నం తినేది. ఇదే మడుగు. గజ్జ నల్లబోసి మామ నాతోని ట్రెక్కింగ్కి వచ్చిండు, అంత అడవి చూద్దామని. ఇది చాలా పెద్ద బయలు, డీప్ Forest మధ్యలో ఉంటుంది. ఒకప్పుడు ఎడ్ల బండ్లు తిరిగేది ఇట్లా పడి, ఎడ్ల బండ్ల బాట కూడా ఉన్నది తోవ. ఆ తోవ ఆధారంగానే ఇక్కడ దాకా వచ్చినాం. ఇక్కడ దగ్గర దగ్గర నాకు తెలిసి ఒక 15 సంవత్సరాల వరకు మా పశువులు ఉన్నంత వరకు ఇక్కడ దాకా వచ్చి మేపుకున్నాం. అందుకోసమే దీన్ని ఒకసారి సెల్లో వీడియో తీసుకుందామని ఇక్కడ దాకా వచ్చిన.